శృతి సుమతిని కలవడానికి హాస్పిటల్కి వస్తుంది. అయితే లోపలికి వెళ్లకుండా సుమతికి ఫోన్ చేసి బయటికి రమ్మని పిలుస్తుంది. సుమతి బయటికి రాగానే శృతి కంగ్రాట్స్ చెప్తుంది. శృతి ట్రీట్ కావాలని అడిగితే మొదటి నెల జీతం రాగానే ఇస్తాను అని సుమతి అంటుంది. అయితే వద్దులే, నీతో డబ్బులు ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు అని శృతి అంటే, ఇంత దూరం వచ్చి నాకు శుభాకాంక్షలు చెప్పావు, చిన్న ట్రీట్ ఇవ్వలేనా అని సుమతి అంటుంది. అయితే చిన్నది కాదు, పెద్ద ట్రీటే తీసుకుంటానులే అని శృతి సుమతికి ఒక బహుమతి ఇస్తుంది. ఇక గిఫ్ట్ చూసి సుమతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తరువాత ఇద్దరి మధ్యన పిల్లల టాపిక్ వస్తుంది. తాను పిల్లలను కనను అని శృతి చెప్తుంది. అయితే అమ్మతనం గురించి సుమతి చాలా గొప్పగా చెప్తుంది. అయినా సరే తాను సరోగసి ద్వారా పిల్లలు కంటాను, కానీ తను మాత్రం ఆ నొప్పిలు భరించను అని శృతి చెప్తుంది. ఆ తరువాత సరోగసి గురించి ప్రాసెస్ తెలుసుకోమని సుమతిని అడుగుతుంది. దానికి సుమతి కూడా సరే అని చెప్తుంది. ఇక ఆ తరువాత శివ పుట్టినరోజు తండ్రి ఫోటో దగ్గర శివ దండం పెట్టుకుంటాడు. గుడికి వెళ్ళి అన్నదానం చేద్దామని వాళ్ళ అమ్మ అంటే ఫ్రెండ్స్ పార్టీకి వెళ్ళాలి అని శివ అంటాడు. కానీ తల్లి బలవంతం పెట్టడంతో సరే అంటాడు. మీనా బాలుకి ఫోన్ చేయమని ఇక శివాని వాళ్ళ అమ్మ చెప్తే బాలుని పిలవను అని కేవలం వాళ్ళ అక్కకి మాత్రమే పిలుస్తాను అని అంటాడు శివ. అదే టైంకి కరెక్ట్గా మీనా తమ్ముడి పుట్టినరోజు నాడు వాళ్ళ ఇంటికి వెళ్తుంది. తమ్ముడికి బర్త్డే విషెస్ చెప్పడానికి వస్తుంది. మీనాను చూసి శివ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ గుడికి బాలు రావడం శివకు ఇష్టం లేదనే విషయాన్ని వాళ్ళ అమ్మ మీనాకు చెప్తుంది. దాంతో తన భర్తను పిలవరా అని మీనా కూడా హట్ అవుతుంది. శివ మాట్లాడిన మాటలకు కోపం వచ్చి మీనా తమ్ముణ్ణి తిడుతుంది. దానికి శివ, నా చెయ్యి విరగ్గొట్టింది ఆయన, ఆ చెయ్యి నయమైనందుకు మొక్కు తీర్చుకుంటుంటే ఆయన్ని పిలవాలా అని శివ కోపంగా అంటూ ఉంటాడు. మా ఆయన ఏది చేసినా నీ మంచి కోసమే అని మీనా అన్న శివ అసలు పట్టించుకోకుండా మీకు నచ్చినట్లు చేసుకోండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మీనా కూడా తన భర్త రాకుండా గుడికి రాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. Thank you so much for watching.